కడప అంటే దర్గా కాదు, దామోదరుడు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. కడప అనే పేరు వచ్చిందే దామోదరుడు వల్ల. దామోదరుడు అంటే మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి. కడపను ముందు దేవుని గడప అనేవారు. తిరుమలకు గడపగా ఉండేది ఇది. అక్కడ ఇప్పటికీ కూడా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చాలా సుప్రసిద్ధ ఆలయం. కావున ఆ ఆలయం వల్లనే ఈ యొక్క కడప మహానగరానికి కడప అనేటటువంటి పేరు వచ్చింది. కావున కడప అన్న వెంటనే దర్గా అనుకోకండి. ఏదో నలుగురు సెలబ్రిటీలు వెళ్ళి దర్గాకు వెళ్ళిపోయి చాదరు సమర్పించినంత మాత్రాన అది పవిత్ర స్థలం అయిపోదు, దేవాలయంతో సమానం అయిపోదు. దర్గా దర్గానే, దేవాలయం దేవాలయమే. దర్గాకు దేవాలయానికి నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా ఉన్నది, ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉన్నది. నాకలోకం అంటే స్వర్గం. కావున నక్కకు స్వర్గలోకానికి ఉన్నంత తేడా ఉంది, ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉంది. ఎందుకు అనంటే దర్గా అనేది సమాధి. సమాధికి వెళ్ళి వస్తే స్నానం చేయాలి, కానీ దేవాలయానికి వెళ్ళాలంటేనే స్నానం చేయాలి. రెండూ కూడా ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం లాంటివి. అలాగని సమాధులన్నీ అపవిత్రాలు కాదు. యతీశ్వరులు, సన్యాసులు, మహానుభావులు సనాతన ధర్మంలో చెప్పిన విధంగా మహాత్ములు అనుకోండి, వాళ్ళ సమాధుల్ని బృందావనాలు అంటారు. అవి ఎప్పటికీ పవిత్రమైనవే. ఎవరో తెలియదు, ఎందుకు చనిపోయాడో తెలియదు, ఏమి సాధించాడో తెలియదు, పైగా వేద వ్యతిరేక మతంలో పుట్టినవాడు. అతను మరణించి అతనికి ఒక సమాధి కడితే అది మనకు పవిత్ర స్థలం ఎలా అవుతుంది? ఖచ్చితంగా కాదు. దృష్టిలో పెట్టుకోండి. కడప అంటే దర్గా కాదు, దామోదరుడు అని చాటి చెప్పండి.